మన సినిమా ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్కి సంబంధించిన విషయాలు, విశేషాలు ఎప్పుడూ ఆసక్తికరంగా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అందులోనూ మన సెలబ్రిటీస్ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఎప్పటికప్పుడు అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోవడం వల్లనో ఏమో కాబోలు. సరే, ఇక ఈరోజు విషయంలోకి వెళ్తే, ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అవ్వడంతో సోషల్ మీడియాని వేదికగా చేసుకుని చాలామంది సెలబ్రిటీస్ తమ ఇంట్లోని ఆడవాళ్ళకి తమ జీవితంలో కీలక పాత్ర పోషించే భార్యలు కావచ్చు, తల్లులు కావచ్చు, చెల్లెళ్ళు, అక్కలు, ఫ్రెండ్స్, ఇలా ప్రతి ఒక్కరికి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని విషెస్ని చెప్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే తనకి తల్లిగా ఆదర్శవంతంగా నిలిచిన తనకి అత్తమ్మ అని ముద్దుగా పిలుచుకుంటూ తన చేతో అత్తమ్మాస్ కిచెన్ అంటూ ఓ బిజినెస్ని స్టార్ట్ చేయించిన ఉపాసన కొణిదెల కూడా తన ముద్దుల అత్తగారికి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని విషెస్ని చెప్పడం మాత్రమే కాదు, మరి ఇలాంటి నేపథ్యంలోనే ఆ ఇంటర్వ్యూలో ఉపాసన కొణిదెల తనకి అమ్మలాంటి అత్తమ్మ గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఓ షాకింగ్ నిజమేంటో తెలిస్తే అందరం నోరెళ్ళ పెట్టవలసిందేనండి. ఇక మరి ఇంటర్వ్యూ విశేషాలేంటో తెలుసుకుందాం. అయితే ఎప్పుడు సోషల్ మీడియాలో పెద్దగా కనిపించరు, ప్రత్యక్షంగా ఆవిడ ఎక్కడా కనిపించకపోయినప్పటికీ మొట్టమొదటిసారిగా సురేఖ కొణిదెల గారు ఇన్నేళ్ల తర్వాత వెలుగులోకి వచ్చారు. తన చేతి వంటని అందరికీ రుచి చూపించడానికి అత్తమ్మాస్ కిచెన్ అంటూ ఓ కొత్త బిజినెస్తో. నిజానికి అత్తమ్మాస్ కిచెన్ అనే ఈ రెడీ మిక్స్ బిజినెస్ని స్టార్ట్ చేయడం వెనుక అసలు కారణం ఏంటో ఆవిడ చెప్పుకొస్తూ, తనకి పెళ్లి కాకముందు ఇంట్లో తాను చిన్నదవ్వడంలో ఇంట్లో అమ్మకి కేవలం కూరలు కట్ చేయడం అలా సహాయం మాత్రమే చేసేదట, కానీ పెద్దగా వంట రాదట. పెళ్ళైన తొలినాళ్ళలో చిరంజీవి గారు ఉప్మా చేసి పెట్టు అంటే ఉప్మా చేయడం, ఆ ఉప్మా ఉండలుండలుగా వస్తే బహుశా ఉప్మా అంటే ఇలా ఉంటుందేమో అనుకున్నారట. ఇక అప్పుడు అర్థమైపోయిందట చిరంజీవి గారికి సురేఖ గారి వంట ప్రావీణ్యం ఏంటో. ఇక ఆయనే దగ్గరుండి సురేఖ గారికి వంట నేర్పించారట. చిరంజీవి గారు కూడా చాలా బాగా వంట చేస్తారట డోయ్. అయితే సురేఖ గారు ఓ పెద్ద ఉమ్మడి కుటుంబంలో పడిపోవడంతో సురేఖ గారి అత్తగారు ఇందిరాదేవి గారు చాలా బాగా వంట చేస్తారట. ఏ వంట చేసినా గుమగుమలు అత్యద్భుతంగా ఉంటుందట. అందులోనూ సురేఖ గారి మామగారు చిరంజీవి గారి తండ్రి గారికి నాన్ వెజ్ అంటే చాలా ఇష్టమట. రోజు రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ని వండి పెట్టాల్సి ఉంటుందట. ఆయన భోజనాన్ని ఓ పద్ధతిలో ఎంతో చక్కగా అద్భుతంగా తింటారట. అందుకే ఆయన తినే తీరు పద్ధతిని చూసి సురేఖ గారు కూడా ఎంతో ముచ్చటపడిపోయి తప్పకుండా ఎంత అద్భుతంగా వంట చేసి అందరికీ పెట్టి వాళ్ళు తింటున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఉండే సంతృప్తి తనకెంతో ఆనందాన్ని ఇస్తుంది అని అనుకుని అలానే తన అత్తగారి దగ్గర వంటల కిటుకులు నేర్చుకొని అత్యద్భుతంగా ఇంట్లో రకరకాల వంటలు ఎవరి టేస్టులకు తగ్గట్టుగా వాళ్లకు చేసి పెడుతూ ఉంటారట. అలా సురేఖ గారు మొత్తానికి అద్భుతంగా తన చేతి వంట రుచులని ఇంట్లోని వాళ్ళందరికీ అందించడం మొదలుపెట్టారు.
ఇక ఇలాంటి నేపథ్యంలోనే కొన్ని సందర్భాలలో పెళ్ళైన తొలినాళ్ళలో సురేఖ గారు చిరంజీవి గారితో కలిసి షూటింగ్స్ కంటూ విదేశ విదేశాలు తిరుగుతూ ఉండేవారట. కొన్ని సందర్భాల్లో అక్కడ దేశాల్లో సరైన ఫుడ్ దొరక్కపోవడంతో చేతి వంటని, ఇంటి వంటని మిస్ అవుతూ ఉండేవాళ్ళట ఇద్దరు. అప్పుడే తనకి ఓ ఆలోచన వచ్చిందట. ఇలా అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్ళినప్పుడు అక్కడి వంట తినడం తమ ఇద్దరి వల్ల కాదని నిర్ణయించుకొని వెళ్లే ముందు రోజు, వెళ్ళడానికి ముందే ఇంట్లోనే ఉన్న ఓ 10 రోజులకు సరిగ్గా సరిపడే విధంగా చక్కగా ఇంటి వంటని మిస్ అవ్వకుండా ఉండే విధంగా రెడీ మిక్స్లోనే ఇంట్లోనే తానే దగ్గరుండి స్వయంగా తయారు చేసుకొని ఓ 4-5 ఐటమ్స్ని పట్టుకుని వెళ్ళేవారట. పైగా ఓ చిన్న కుక్కరు, ఓ స్టవ్ కూడా ఉండేదట. అలా ఎక్కడికి వెళ్ళినా ఏ హోటల్లో ఉన్నా సురేఖ గారే దగ్గరుండి ఆ రెడీ మిక్స్తో వంట చేసి సురేఖ మరియు చిరంజీవి గారు తినేవాడట. ఇదే విషయాన్ని తానే స్వయంగా చెప్పుకొస్తూ ఇలా తనకి అలా పుట్టిన ఆలోచనే రెడీ మిక్స్. ఇక అంతెందుకు, తాను చెప్పుకొస్తూ ఉపాసన కడుపుతో ఉన్న RRR Oscar award functions కంటూ అమెరికా దేశ విదేశాలు తిరుగుతూ ఉండేది. అమ్మాయి ఏమో కడుపుతో ఉంది. కడుపుతో ఉన్న ఆడవాళ్ళు ఆరోగ్యమైన ఆహారం తీసుకోవాలి. అందులోనూ దేశ విదేశాల్లో అక్కడి ఫుడ్ తనకి పడుతుందో లేదో అని నాకు అనుమానం. అందుకే తాను వెళ్తున్నాను అని చెప్పినప్పుడే రకరకాల రెడీ మిక్స్లను చేసి తనకి పంపించాను. అక్కడ ఉన్నా కూడా తను శుభ్రంగా ఆరోగ్యంగా ఉండే ఆహారం తినొచ్చని అంటూ తన కోడలి కోసం ఓ తల్లి స్థానంలో ఉండి సురేఖ గారు అలా చేసి పెట్టడం జరిగిందట. పైగా ఇదే విషయాన్ని సురేఖ కొణిదెల చెప్తూ ఉంటే ఉపాసన కూడా అవును అత్తమ్మ మా ఇంట్లో అందరికీ కిచెన్లో అన్ని రకరకాలు చేసి పెడుతూ ఉంటారు. అందులోనూ నా గురించి అయితే చాలా ఆలోచిస్తారు. ఎందుకంటే నాకు కూడా పెళ్ళైన తొలినాళ్ళలో అసలు వంటే వచ్చేది కాదు. దగ్గరుండి నా టేస్ట్కి తగ్గట్టుగా నాకేం కావాలో అడిగి అన్నీ చేసి పెట్టడం. నేను కడుపుతో ఉన్నప్పుడు అత్తమ్మే నాకు రెడీ మిక్స్లవి రకరకాల ఐటమ్స్ నా టేస్ట్కి తగ్గట్టుగా చేసి పంపిస్తూ ఉండేది. అందుకే ఎప్పుడు ఆకలేసినా ఏం తినాలనిపించినా టకటక ఆ రెడీ మిక్స్లని చేసుకొని అన్నాన్ని, ఫుడ్ని బాగా ఎంజాయ్ చేశాను అంటూ చెప్పుకురావడం జరిగింది. ఇంకా చెప్పుకొస్తూ అంతెందుకు, మా ఇంట్లో పిల్లలకి కూడా మేము వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు నేను ఎప్పుడూ సెరిలాకు అవి పెట్టలేదు. నా మనవరాళ్ళకి ఎవరికీ అది పెట్టలేదు. మా క్లింకారాకి కూడా నేను ఇప్పుడు ఆ ఫుడ్ పెట్టట్లేదు. ఇంట్లోనే నేనే దగ్గరుండి అన్ని మిల్లెట్స్తో కలిపి ఓ పౌడర్ని తయారు చేస్తాను. ఆ పౌడర్లో చాలా పోషకాలు ఉంటాయి. ఎందుకంటే బయట దొరికే ఫుడ్లో ఎన్ని కెమికల్స్ ఉంటాయో మనకు తెలియదు. చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఎదగాలి, చాలా బలంగా ఉండాలి అంటే ఇంట్లో తయారు చేసిన ఫుడ్డే కరెక్ట్ అని నా ఉద్దేశం. అందుకే మా మనవరాలికి నేనే దగ్గరుండి సెరిలాక్ కాకుండా నేను చేసిన పౌడర్తో అన్ని రకాల మిల్లెట్స్ కలిపి చేసిన ఈ పౌడర్తోనే ఫుడ్ పెడుతున్నాను అంటూ తన ముద్దుల మనవరాలు క్లింకారా గురించి కూడా ఓ ఆశ్చర్యకరమైన విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు.
అలా మొత్తానికి తనకి పుట్టిన ఆలోచననే ఉపాసనతో కూడా పంచుకోవడంతో ఉపాసన కూడా మా అత్తమ్మ చేతి వంట అత్యద్భుతం, మేము మా అత్తమ్మ చేతి వంట తింటే అన్నీ మర్చిపోతాము, అందుకే అత్తమ్మ చేతి వంటని అందరికీ అందించాలనే నాకు పుట్టిన ఆలోచనే అత్తమ్మతో కలిసి మేమిద్దరం స్టార్ట్ చేసిన ఈ అత్తమ్మాస్ కిచెన్ అంటూ తన ప్రీ రెడీ మిక్స్కి సంబంధించిన విషయాన్ని కూడా, ముఖ్యంగా అత్తగారితో ఉన్న అనుబంధాన్ని, తాను గడుపుతూ ఉన్నప్పుడు తనని ఎంత బాగా చూసుకుందో అన్న విషయాలని, ఇలా ఎన్నో అరుదైన సంఘటనల్ని అత్తాకోడళ్ళు ఇద్దరూ కలిసి తల్లి కూతుళ్ళుగా పంచుకున్న ఆ క్యూట్ మూమెంట్స్కి సంబంధించిన ఇంటర్వ్యూయే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.